ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం చిత్రలహరి కార్యక్రమంలో అలరించబోతున్న చిత్రం స్వాతి కిరణం. స్వాతి కిరణం పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో కె విశ్వనాథ్ దర్శకత్వంలో విడుదలైన సంగీత ప్రధానమైన చిత్రం. సాంప్రదాయ సంగీత గురువు తన శిష్యుడి ఉన్నతిని తట్టుకోలేక ఈర్ష్యకు లోనై అతని మరణానికి కారణమై చివరికి తన తప్పుని తెలుసుకునే కథ ఆధారంగా రూపొందించబడిన చిత్రం ఇది.
కొండ కోనల్లో లోయల్లో గోదారి గంగమ్మ సాయల్లో, కొండ కోనల్లో లోయల్లో గోదారి గంగమ్మ సాయల్లో, కోరి కోరి కూసింది కోయిలమ్మ, కోరి కోరి కూసింది కోయిలమ్మ, ఈ కోయిలమ్మ. కొండ కోనల్లో లోయల్లో గోదారి గంగమ్మ సాయల్లో, గోదారి గంగమ్మ సాయల్లో.
నేల పల్లవి పాడంగా, నీలి మబ్బు ఆడంగా, రివ్వున గువ్వే సాగంగా, నవ్వే మువ్వై మోగంగా. నీలి మబ్బు ఆడంగా, నవ్వే మువ్వై మోగంగా. ఉంగా ఉంగా రాగంగా, ఉల్లాసాలే ఊరంగా, ఉంగా ఉంగా రాగంగా, ఉల్లాసాలే ఊరంగా, ఊపిరి ఊయలలుగంగా, రేపటి ఆశలు తీరంగా, తెనుగుదనం నోరూరంగా, తేట గీతి గారాబంగా, తెనుగుదనం నోరూరంగా, తేట గీతి గారాబంగా, తెన్నెరపై ఊరే గంగా వయ్యారంగా.
కొండ కోనల్లో లోయల్లో గోదారి గంగమ్మ సాయల్లో.
గోదారి గంగమ్మ సాయల్లో. ఝుమ్మని తుమ్మెద తీయంగా, కమ్మని రాగం తీయంగా, జాజి మళ్ళీ సంపెంగా, జానపదాలే నింపంగా.
కమ్మని రాగం తీయంగా, జానపదాలే నింపంగా.
చెట్టు పుట్ట నెయ్యంగా, చట్టా పట్టా నెయ్యంగా, చెట్టు పుట్ట నెయ్యంగా, చట్టా పట్టా నెయ్యంగా, చిలక పలుకులు చిత్రంగా, చిలికే తేనెలు చిక్కంగా, ఏటి పాట లాలించంగా, తోట తల్లి లాలించంగా, ఏటి పాట లాలించంగా, తోట తల్లి లాలించంగా, స్వరాలన్నీ దీవించంగా కావాసంగా.
కొండ కోనల్లో లోయల్లో గోదారి గంగమ్మ సాయల్లో.
లోయల్లో సాయల్లో, లోయల్లో సాయల్లో. ఆ ఆ ఆ ఆ.
స్వాతి కిరణం చిత్రానికి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అందించిన వారు కె విశ్వనాథ్. నిర్మాణ సంస్థ స్వాతి ప్రొడక్షన్స్. నిర్మాత వి మధుసూదన్ రావు. ఈ సినిమాలో ప్రధాన తారాగణం అనంతరామ శర్మగా మమ్ముట్టి, అనంతరామ శర్మ భార్యగా రాధిక, గంగాధరంగా మాస్టర్ మంజునాథ్, పక్షితీర్థం బామ్మగా జయంతి, పోలీసు ఇన్స్పెక్టర్గా అచ్యుత్, గంగాధరం తండ్రిగా ధర్మవరపు సుబ్రహ్మణ్యం, గంగాధరం తల్లిగా డబ్బింగ్ జానకి మరియు అనంత్, ఎస్కే మిశ్రో, వైజాగ్ ప్రసాద్ నటించారు.
తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఇలా గొంతు వణికింది పిలుపు నీయనా ప్రభూ. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఇలా గొంతు వణికింది పిలుపు నీయనా ప్రభూ. నీదోవ పొడవునా కువ కువల స్వాగతము, నీ కాలి అలికిడికి మెలకువల వందనము. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ. ఈ పూల రాగాల పులకింత గమకాలు, గారాబు కవనాల గాలి సంగతులు. ఈ పూల రాగాల పులకింత గమకాలు, గారాబు కవనాల గాలి గతులు, నీ చరణ కిరణాలు పలుకరించిన చాలు, పల్లవించును ప్రభు పవళించు భువనాలు. భానుమూర్తి నీ ప్రాణ కీర్తన విని పలుకని ప్రణతులని ప్రణవ శృతిని, పాడని ప్రకృతిని ప్రథమ కృతిని. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ. భూపాల నీ మ్రోల ఈ వేలగానాలు, నీ రాజసాని కవి నీ రాజనాలు. భూపాల నీ మ్రోల ఈ వేలగానాలు, నీ రాజసాని కవి నీ రాజనాలు. పసరు పవనాలలో పసికూన రాగాలు, పసిడి కిరణాల పడి పదును దేరిన చాలు. తలయూచూ తలిరాకు బహుపరాకులు విని దొరలని దోరనగవు దొంతరని, తరలని దారి తొలగి రాతిరిని. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఇలా గొంతు వణికింది పిలుపు నీయనా ప్రభూ. నీ దోవ పొడవునా కువ కువల స్వాగతము, నీ కాలి అలికిడికి మెలకువల వందనము. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ.
ఇక స్వాతి కిరణం చిత్రం యొక్క కథ ఏమిటో ఒక్కసారి తెలుసుకుందాం.
దేశాలు పట్టి తిరుగుతూ ఉండే ఒక దేశదిమ్మరి మమ్ముట్టిని పిల్లలను పట్టుకుపోయేవాడని భ్రమించిన పల్లెవాసులు అతణ్ణి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పుతారు. అక్కడ సబ్ ఇన్స్పెక్టర్ అచ్యుత్ దేశదిమ్మరిని అనంతరామశర్మగా పోలుస్తాడు. గతంలోకి వెళితే అత్యంత ప్రతిభా పాటవాలున్న బాల సంగీత విద్వాంసుడు గంగాధరం మాస్టర్ మంజునాథ్, అతని తల్లిదండ్రులు ధర్మవరపు సుబ్రహ్మణ్యం, డబ్బింగ్ జానకి ఒక చిన్న హోటల్ నడుపుకుంటూ ఉంటారు. పక్షితీర్థం బామ్మ జయంతి గారి దగ్గర సంగీతం నేర్చుకుంటూ ఉంటాడు గంగాధరం. స్థానిక దేవాలయంలో ఉత్సవాలకు వచ్చిన అనంతరామశర్మకు ఆతిథ్యం ఇచ్చే అవకాశం వస్తుంది పక్షితీర్థ బామ్మగారికి. గంగాధరం ప్రతిభ గమనించిన పక్షితీర్థం బామ్మగారు గంగాధరాన్ని అనంతరామశర్మకి శిష్యునిగా చేద్దామనుకుంటుంది. కాని బాల్య చాపల్యంతో దేవాలయంలో అనంతరామశర్మ మంత్రపుష్పాన్ని చదివిన విధానాన్ని దృష్టిలో ఉంచుకుని పురుష సూక్తాన్ని ఆకతాయితనంతో పాడతాడు. దాంతో ఆగ్రహిస్తాడు అనంతరామశర్మ. గణపతి సచ్చిదానంద స్వాముల వారు వారి ఆశ్రమంలో ఉన్న సరస్వతీ స్తోత్రాలను స్వరపరిచే అవకాశం అనంతరామశర్మకు దక్కుతుంది. ఇంతలో కళాశాలలో జరిగే ఆడిషన్కి గంగాధరాన్ని తీసుకువస్తారు పక్షితీర్థం బామ్మగారు. ఆ సందర్భంగా అనంతరామశర్మ ఇంటికి వచ్చిన గంగాధరం అనంతరామశర్మ స్వరపరిచిన పాట వింటాడు. కాలేజీలో ఆడిషన్లో మరో స్వరంతో అదే పాట వినిపిస్తాడు. అనంతరామశర్మ గంగాధరం దరఖాస్తుని తిరస్కరిస్తాడు. అనంతరామశర్మ భార్య రాధిక గంగాధరాన్ని తమ వద్ద ఉంచుకుందామంటుంది. గంగాధరం ప్రతిభకు లోకమంతా నీరాజనం పట్టినా అనంతరామశర్మ గంగాధరానికి ఇంకా శిక్షణ కావాలంటూ ఉంటాడు. అనంతరామశర్మ వలన కాని స్వర రచనను గంగాధరం ప్రయత్నిస్తాడు. ఆ స్వరరచన ఆమోదయోగ్యంగా లేదంటూనే ఆ స్వరాలను భద్రపరుచుకుంటాడు అనంతరామశర్మ. తనని అధిగమిస్తాడని అభద్రతా భావంతో అనంతరామశర్మ రగిలిపోతున్నాడని సబ్ ఇన్స్పెక్టర్గా ఎంపికై శిక్షణ తీసుకుంటున్న పక్షితీర్థం బామ్మగారి మేనల్లుడు గ్రహిస్తాడు.
శివాని భవానీ శర్వాణి గిరినందిని శివరంజని భవభంజని జనని గిరినందిని శివరంజని భవభంజని జనని శత విధాల శృతి విధాన స్థుతులు సలుపలేని నీ సుతుడనే శివాని శివాని.
భవానీ శర్వాణి.
నువ్వు చేసిన పుణ్యం ఏమిటి? నేను చేసిన పాపం ఏమిటి? చెప్పు. ఏ దేవత నీకింత విద్య ప్రసాదించింది?
ఏమండి
ఏ దేవుడు నీకు ఈ గాత్రదానం చేశాడు? పూర్వజన్మలో నువ్వు త్యాగయ్యవా, అన్నమయ్యవా? ఎవర్రా ఎవర్రా నువ్వు?
ఏమండి ఏమండి ఇలా రండి.
చెప్పు.
ఏమిటండి, మీరన్నీ తెలిసిన వారు, సర్వజ్ఞులు. ఆ పసివాడు ఏదైనా తప్పు చేసుంటే.
వాడు పసివాడు కాదు శారదా. వామనావతారంలో వచ్చిన విష్ణుమూర్తి. మూడో పాదం కోసం నా తలను వెతుక్కుంటూ వచ్చిన బాల గంధర్వుడు. నా తలను పాతాళానికి తొక్కయ్యగల శక్తి సామర్థ్యాలున్నవాడు.
అనంతరామశర్మ అసూయతో గంగాధరం మరణానికి కారణభూతుడవుతాడు. ఈ సంఘటనతో అనంతరామశర్మ భార్యకు మతిభ్రమిస్తుంది. అనంతరామశర్మను పక్షితీర్థం బామ్మగారి ఇంటి దగ్గర దించిన తరువాత అతనికి స్వస్థత చేకూరుతుంది. కోలుకున్న అనంతరామశర్మ భార్య గంగాధరం పేరు మీద సంగీత అకాడమీ స్థాపిస్తుంది. భార్య సంగీతం నేర్పుతూ ఉంటే తరగతిలో శిష్యులలో కూర్చుంటాడు అనంతరామశర్మ. పాఠాన్ని సాధన చేస్తూ ఉన్న అనంతరామశర్మను శృతి సరిచేసుకోమంటుంది సంగీతం నేర్చుకుంటున్న బాలిక. దానితో సినిమా ముగుస్తుంది.
సారే గమ పమ గమ సరి రే సా.
పమ గమ సరి సారి గమ పని సని పమ గమ సరి రి సా.
ఆ. ప్రణతి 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 సరిధా ప్రణతి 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 ప్రణవనాద జగతికి మమ ప మమ ప పనే
పమ పమ గమ సరి ప్రణుతి ప్రణుతి ప్రణుతి
ప్రథమ కళా సృష్టికి ప్రణతి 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 ప్రణవనాద జగతికి. పూల ఎదలలో పులకలు పొడిపించే భ్రమరరవం
ఓంకారమా
సుప్రభాత వేదికపై శుకపికాది కలరవం
ఐంకారమా పూల ఎదలలో పులకలు పొడిపించే భ్రమరరవం
ఓంకారమా
సుప్రభాత వేదికపై శుపికాది కలరవం
ససని పపాని పమా ఐంకారమా. పైరు పాపలకు జోలలు పాడే గాలుల సవ్వడి హ్రీంకారమా.
హ్రీంకారమా.
గిరుల శిరసులను జారే జరుల నడల అలజడి శ్రీంకారమా.
శ్రీంకారమా.
ఆ బీజాక్షర వితతికి అర్పించే జ్యోతలివే. ప్రణతి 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 ప్రణవనాద జగతికి. ఏ
స్వాతి కిరణం చిత్రంలోని పాటలకు సాహిత్యాన్ని అందించిన వారు డాక్టర్ సి నారాయణరెడ్డి, సిరివెన్నెల సీతారామశాస్త్రి, వెన్నెల కంటి. సంగీతం సమకూర్చిన వారు కెవి మహదేవన్. ఈ చిత్రంలోని పాటలకు గాయని గాయకులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, వాణి జయరాం.
శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి.
శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భా
ఈ నా కృతి నీవు భారతి.
ఈ నా కృతి నీవు భారతి.
శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి. ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి.
ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు
శరణాగతి నీవు భారతి.
నీ పదములొత్తిన పదము ఈ పదము నిత్య కైవల్య పథము. నీ కొలువు కోరిన
తనువు ఈ తనువు నిగమార్థ నిధులున్న నెలవు. కోరిన మిగిలిన కోరికేమి నిన్ను కొనియాడు కృతుల పెన్నిధి తప్ప, చేరినా ఇక చేరు ఉన్నదేమి నీ శ్రీ చరణ దివ్య సన్నిధి తప్ప. శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి. ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి. శ్రీనాథ కవినాథ శృంగార కవిత తరంగాలు నీ స్ఫూర్తులే. అల అన్నమాచార్య కలవాణి అలరించు కీర్తనలు నీ కీర్తులే. శ్రీనాథ కవినాథ శృంగార కవిత తరంగాలు నీ స్ఫూర్తులే. అల అన్నమాచార్య కలవాణి అలరించు కీర్తనలు నీ కీర్తులే. త్యాగయ్య గళసీమ రావిల్లిన అనంత రాగాలు నీ మూర్తులే. నీ కరుణ నెలకొన్న ప్రతి రచనం జననీ భవతారక మంత్రాక్షరం. శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి. ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి. శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతీ.
ఇక ఈ చిత్రం యొక్క కొన్ని విశేషాలు ఏమిటి అంటే, ఈ చిత్రంలో గణపతి సచ్చిదానంద స్వామి అతిథి పాత్రలో కనిపిస్తారు. ఆనతి నీయరా అనే పాట పాడిన వాణీ జయరాం జాతీయ ఉత్తమ గాయనిగా ఎంపికైంది. ఈ సినిమాకు కెవి సత్యనారాయణ నృత్య దర్శకత్వం చేశాడు.
సా రిగమ పద ని సా నిద ప మగ రి సరి ఆ ఆ సంగీత సాహిత్య సమలంకృతే సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే హే భారతి మనసా స్మరామి హే భారతి మనసా స్మరామి శ్రీ భారతి శిరసా నమామి శ్రీ భారతి శిరసా నమామి సంగీత సాహిత్య సమలంకృతే వేద వేదాంత వనవాసిని పూర్ణ శశిహాసిని నాదనాదాంత పరివేషిణి ఆత్మ సంభాషిణి వేద వేదాంత వనవాసిని పూర్ణ శశిహాసిని నాదనాదాంత పరివేషిణి ఆత్మ సంభాషిణి వ్యాస వాల్మీకి వాగ్దాయిని జ్ఞానవల్లి సముల్లాసిని సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే సంగీత సాహిత్య సమలంకృతే.
బ్రహ్మరసనాగ్ర సంచారిణి ఆ బ్రహ్మరసనాగ్ర సంచారిణి భవ్య ఫలకారిణి నిత్య చైతన్య నిజ రూపిణి సత్య సందీపిని బ్రహ్మరసనాగ్ర సంచారిణి భవ్య ఫలకారిణి నిత్య చైతన్య నిజ రూపిణి సత్య సందీపిని సకల సుకళా సమున్మేషిణి సర్వరసభావ సంజీవిని సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే హే భారతి మనసా స్మరామి శ్రీ భారతి శిరసా నమామి సంగీత సాహిత్య సమలంకృతే. ఏ, ఏ, ఏ.
ఇది ఈనాటి చిత్రలహరి. వచ్చే వారం మరో అపురూప చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.